Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా అల్లు అరవింద్ అయితే సారీ చెప్పడం జరిగింది. అంటే క్షమించండి అని చెప్పి అడగడం జరిగింది. కానీ పూర్తి వివరాల్లోకి వెళ్తే, గత కొద్ది రోజులుగా సంక్రాంతికి వస్తున్న సినిమాకి సంబంధించి సక్సెస్ మీట్లో అల్లు అరవింద్ మాట్లాడుతూ, దిల్ రాజు ఒక వారం రోజుల్లోనే ఒక సినిమాని కిందకి బాగా తొక్కి ఇంకో సినిమాతో బాగా పైకి లేచి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అవన్నీ కూడా తప్పించుకొని ఒక పెద్ద పెను ప్రమాదం నుంచే తప్పించుకున్నాడు అనేటట్టు అల్లు అరవింద్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక సినిమాని ఇలా కిందకి తొక్కి ఇంకో సినిమాని బాగా లేపాడు అనడంతో గేమ్ చేంజర్ సినిమాని తొక్కాడు, సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో పైకి ఎదిగాడు అనేటట్టు దిల్ రాజును అయితే పొగడడం జరిగింది అల్లు అరవింద్ గారు. ఆ విషయం గురించి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ అయితే జరిగాయి. అల్లు అరవింద్ కావాలనే మెగా ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని మెయిన్గా మెగా ఫ్యామిలీ మీద, రామ్ చరణ్ మీద గేమ్ చేంజర్ సినిమా గురించి ఇలాగా తక్కువ చేసి మాట్లాడుతున్నారు, రామ్ చరణ్ ఇమేజ్ని తగ్గించే విధంగా చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారని చెప్పి ట్రోల్స్ అయితే చాలా పెద్ద ఎత్తున వచ్చాయి, చాలా పెద్దగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు దాని గురించి ప్రత్యేకించి కూడా మళ్ళీ ఆయన స్పందిస్తూ, క్షమించాలి, నేను రామ్ చరణ్ అంటే నా స్వయన ఒక్కగానొక్క మేనలుడు, నా మేనల్లుడు నేనెందుకు కించపరుస్తాను, దయచేసి అర్థం చేసుకోండి, సారీ అనేటట్టు ఆయన కొంచెం పర్సనల్గా తీసుకొని చెప్పడం అయితే జరిగింది. కానీ అప్పటికే కూడా ఆల్రెడీ మనం గత ఏడెనిమిది నెలల నుంచి చూస్తున్నాం, మెయిన్గా మెగా ఫ్యాన్స్నే కానీ మెగా ఫ్యామిలీనే కానీ టార్గెట్ చేస్తూ allu arjun ఫ్యాన్సే కానీ అల్లు అర్జునే కానీ మెయిన్గా ఇప్పుడు అల్లు అరవింద్ కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత సారీ చెప్పినా ఏం ప్రయోజనం? ఇక్కడ వాళ్ళు కావాలనే మాట్లాడుతున్నారు. గతంలో మీరు చూసే ఉంటారు, అల్లు అర్జున్ గారు my fans my army అని చెప్పి ఏదైతే మాట్లాడడము, మెయిన్గా సినిమా రిలీజ్ అయినప్పుడు కొంత అతిగా మాట్లాడడం, మెయిన్గా అరెస్ట్ అయిన టైంలో కొంత అతిగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. అవి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఎవరిది తప్పు అని మనమైతే అంత క్లియర్ కట్గా చెప్పలేం. కానీ కానీ ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఒక మాట తోలడం అనేది, అంటే ఒక మాట మాట్లాడే ముందు కొంత కంట్రోల్డ్గా మాట్లాడగలిగితే ఖచ్చితంగా ఇటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోవు. ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఏదైతే సంక్రాంతికి వస్తున్నాం అనే సినీ ఈవెంట్లో సక్సెస్ మీట్లో ఆయన గేమ్ చేంజర్ మూవీని దిల్ రాజు తొక్కాడు, సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీతో పైకి ఎదిగాడు, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి తప్పించుకున్నాడు, ఒక వారం రోజుల నుంచి కూడా పెద్ద గందరగోళమే జరిగింది అనేటట్టు చెప్పారు. కానీ అక్కడ ఒక సినిమాని ఇలా తొక్కాడు అనేటట్టు ఒక సైగలు చేసినట్టు ఇలాగ హ్యాండ్ ఇలా కిందకి దింపడం, మళ్ళీ ఇంకో సినిమా బాగా లేపాడు అనేటట్టు ఇలా హ్యాండ్ ఇలా పైకి లేపడం, ఇలా కొంచెం యాక్షన్ రూపంలో చేశారు. ఇప్పుడు అది మెగా ఫ్యాన్స్కి బాగా బలంగా పట్టుకుంది. ఇప్పుడు ఎన్ని క్షమాపణలు చెప్పినా కానీ ఏం ప్రయోజనం అండి? ఆ మాట మాట్లాడక ముందే మీరు మెగా ఫ్యాన్స్ని కానీ రామ్ చరణ్ గారిని కానీ ఉద్దేశించుకొని మీరు అలాంటి మాటలు మాట్లాడుంటే చాలా సంతోషం. కానీ అంతా అయిపోయిన తర్వాత నా ఒక్కగానొక్క మేనల్లోనే నాకు ఇష్టమైన వ్యక్తి నేనెందుకు అంటాను అనేటట్టు మీరు ఏదో బాధపడుతున్నట్టు క్షమాపణలు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా కానీ ఓపెన్గా చెప్పాలి అని అంటే ఇక్కడ మెగా ఫ్యామిలీయే కానీ మెగా ఫ్యాన్సే కానీ చాలా ఓపికగా ఎదురు చూస్తున్నారు.
అంటే ఏ విషయాన్ని కూడా తొందరపాటుగా మన నిర్ణయాలు తీసుకోకూడదు, ఎదరకు వెళ్ళకూడదు, ఒక మాట తోలకూడదు అనేటట్టు జాగ్రత్త పడడం అయితే జరుగుతుంది. కానీ ఏదేమైనా కానీ ఇటు అల్లు అర్జునే కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్సే కానీ, అల్లు అరవిందే కానీ ఇలా చాలామంది కూడా ప్రత్యేకించి కూడా మెగా ఫ్యాన్స్ని, మెగా ఫ్యామిలీని మెయిన్గా వాళ్ళ మీద వచ్చే సినిమాల గురించి టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఏదేమైనా కానీ సక్సెస్ మీట్కి వచ్చేటప్పుడు లేదంటే ఒక మూవీ ఈవెంట్కి వచ్చేటప్పుడు కొంతవరకు కూడా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు మెగా ఫ్యాన్స్ మెయిన్గా చిరంజీవి గారు లేనిదే ఈరోజు అల్లు ఫ్యామిలీ అనేది మెయిన్గా అల్లు అర్జున్కి దారేసిన వ్యక్తి లేరు. ఈరోజు మెగా కుటుంబం కూడా అంత పెద్దగా ఎదిగిందని అంటే కారణం చిరంజీవి. చిరంజీవి అనే వ్యక్తి ఇండిపెండెంట్గా ఎదిగి పది మందికి దారేసిన తర్వాతే ఈరోజు ఇంతమంది ఇండస్ట్రీలోకి రావడానికి కానీ ఇంతమందికి ఇన్స్పిరేషన్గా మారారు చిరంజీవి. ఈరోజు బన్నీకే కానీ, రామ్ చరణ్కే కానీ, ఈవెన్ పవన్ కళ్యాణ్కే కానీ ఎవరైనా కానీ ఈరోజు ఇండస్ట్రీలో నిలబడ్డారు అని అంటే కారణం మెగాస్టార్. అది మెగాస్టార్ దారేయడం వల్ల వీళ్ళందరికీ కూడా ఒక అవకాశం అనేది, ఒక రూట్ వే అనేది వచ్చింది. ఈరోజు ఏదో బిగ్ స్టార్లు అయిపోయారని చెప్పి, పెద్ద పెద్ద పాన్ ఇండియా స్టార్లు అయిపోయారని చెప్పి ఎవరికి వాళ్ళు డబ్బా కొట్టుకోవడాలు, మెయిన్గా అతిగా మాట్లాడాలి చేయడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఏదేమైనా కానీ పుష్ప సినిమా రిలీజ్ టైంలో ఎవరు ఎంత చేశారనేది ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఎక్కువ అవుతాయి తప్పితే ఎక్కడ కూడా తగ్గదు. మనం ఒక మాట మాట్లాడే ముందు తగ్గి మాట్లాడితే చాలా మంచిది. ఈరోజు అల్లు అరవింద్ గారు ప్రత్యేకించి కూడా క్షమాపణలు చెప్పేశారంటే అంతా అయిపోయిన తర్వాత క్షమాపణలు చెప్పి ఎటువంటి ప్రయోజనం లేదు. ఆ మాట ముందు మాట్లాడకుండా ఉంటే ఖచ్చితంగా మెగా అభిమానులు అందరూ కూడా మిమ్మల్ని ఖచ్చితంగా ద్వేషించకుండా ఉందరు. ఇప్పుడు అంతా జరిగిపోయిన తర్వాత మీరు క్షమాపణలు చెప్పినా కూడా పెద్దగా ఉపయోగం లేదని చెప్పి మెగా ఫ్యాన్స్ అందరి అభిప్రాయం.